హలో, ఆస్ట్రోకి స్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రం ద్వారా సాన్నిహిత్యం గురించి మాట్లాడబోతున్నాం. ఎందుకంటే ప్రతి రాశి ప్రేమను, ఆకర్షణను వ్యక్తం చేసే ప్రత్యేకమైన శైలి కలిగి ఉంటుంది. మేషరాశి విషయానికి వస్తే అది పూర్తిగా అగ్ని. సాన్నిహిత్యంలో వీరికి కావాల్సింది ఉత్సాహం, అనుకోని సర్ప్రైజ్లు, రోమాంచకమైన సాహసాలు. వాళ్ళు ధైర్యవంతులు, భయంలేని వారు, ఎప్పుడూ ముందుండటాన్ని ఇష్టపడతారు. వారిని అత్యంత ఆకర్షణీయంగా చూపించేది వారి ఆత్మవిశ్వాసం. వాళ్లకు ఏం కావాలో బాగా తెలుసు, దాన్ని సాధించడానికి ధైర్యంగా ముందుకు వెళ్తారు. కానీ ఆ తీవ్రతతో పాటు ఒక ప్లేఫుల్ స్పార్క్ కూడా ఉంటుంది. మేషరాశివారు కేవలం అగ్నినే కాదు, సరదాను కూడా కోరుకుంటారు. మేషరాశితో సాన్నిహిత్యం ఎప్పటికీ బోరింగ్ కాదు. అది ఎల్లప్పుడూ ఒక సాహసం, ఒక ఆకస్మిక ఉత్సాహం, ఒక వేడి. ఇది నిన్ను నిజంగా బ్రతుకుతున్నట్టుగా అనిపింపజేస్తుంది. అందుకే కొన్నిసార్లు నువ్వు ఆలోచిస్తావు, నేను ఎందుకు ఒక ప్రత్యేకమైన రకం సాన్నిహిత్యానికి ఆకర్షితుడిని అవుతున్నాను? దాని జవాబు నీ జాతకంలోనే ఉంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ జాతకాన్ని అన్వేషించండి, మీ సంబంధాల్లోని దాచిన వైపుని కనుగొనండి. ఒకసారి చూసిన తర్వాత నమ్మండి, ప్రేమను ఇకపై అలాగే చూడలేరు. తదుపరి వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.